హలో అందరికీ, welcome back to my YouTube channel Kala Tulasi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పురాతనమైన శివాలయం మీకు చూపిస్తాను. ఇది భీముడు ప్రతిష్ఠించిన శివాలయం. ఈ గుడికి చాలా పురాతనమైన చరిత్ర ఉంది ఫ్రెండ్స్, రండి చూపిస్తా. నంద్యాల గిద్దలూరు నుంచి నంద్యాల వెళ్ళే హైవే రోడ్డు మీద ఉంటుంది. ఇది మా ఊరికి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మెయిన్ రోడ్డు మీదకి వచ్చాం ఇప్పుడు మనం. ఈ హైవే మీద నుంచి వెళ్తే ఎదురుగా ఆ కనిపించేదే శివాలయం. చూపిస్తాను రండి. ప్రతి సోమవారం నాకు శివాలయానికి వెళ్ళే అలవాటు ఉంది, అందుకని ఈరోజు మీకు కూడా చూపిస్తాను రండి. ఇదే భీముడు ప్రతిష్ఠించిన శివాలయము, పురాతనమైన గుడి. ఈ గుడి చాలా ఫేమస్. కోరుకున్న కోరికలు తీరుతాయి. నేను ఈ గుడి పూజారి మార్నింగే పూజ చేసి తాళాలు వేసినట్టున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Please like, share, subscribe to my YouTube channel. Next వీడియోలో ఈ గుడి శివలింగాన్ని మీకు చూపిస్తాను.